Hi everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ కరివేపాకు పొడి చేస్తున్నాను. ఇది హెల్త్కి చాలా మంచిది. ఎలా చేయాలో చూద్దాం. కరివేపాకు పొడి చేయటానికి ముందుగా నేను స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఈలోగా నేను ఒక రెండు కట్ల కరివేపాకుని శుభ్రంగా వాష్ చేసుకొని ఆరబెట్టుకొని ఉంచుకున్నాను. నూనె వేడైనాక ఈ కప్పులో వన్ ఫోర్త్ శనగపప్పు వేసుకొని వేయించుకుంటున్నాను. పచ్చిశనగపప్పు అది. శనగపప్పు బాగా వేగాలి. ఈ కరివేపాకు పొడి రైస్లోకి బాగుంటుంది, టిఫిన్స్లోకి బాగుంటుంది, దోశల్లో కూడా దోశ మీద ఈ కరివేపాకు పొడి చల్లుకొని కూడా తినొచ్చు. ఈ శనగపప్పు అది బాగా వేగినాక ఒక త్రీ ఫోర్త్ శనగపప్పు ఎంతైతే తీసుకున్నామో సేమ్ అంతే మినపప్పు కూడా తీసుకొని వేసుకున్నాను. రెండు బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు శనగపప్పు మినపప్పు బాగా వేగిపోయినాయి కదా. అలాగే సేమ్ శనగపప్పు మినపప్పు ఎంత తీసుకున్నామో సేమ్ అంతే ధనియాలు కూడా వేసుకున్నాను. ధనియాలు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ధనియాలు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు ధనియాలు అవి కూడా బాగా వేగిపోయినాయి కదా, మంచి కలర్ వచ్చే వరకు వేయించుకున్నాము మినప్పప్పు శనగపప్పు ధనియాల్ని. అలాగే ఒక పదిహేను ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి.
మాడకుండా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ మిరియాలు, ఒక పెద్ద స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. టేబుల్ స్పూన్తో ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను మిరియాలు. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నాను. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక పావు చెంచా ఇంగువ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు బాగా తడి లేకుండా బాగా ఆరిపోవాలి, తడి ఉండకూడదు. నేను రెండు కట్ల కరివేపాకు తీసుకున్నాను. బాగా ఫ్రై చేసుకోవాలి కరివేపాకుని. అలాగే ఒక పదిహేను వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను. పొట్టు ఒలుచుకోవాలి, పొట్టు ఒలుచుకొని వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా బాగా వేగిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగా వేయించి ఉంచుకున్న వాటిని మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకోవాలి.
ముందు ఈ పప్పులన్నిటినీ మిక్సీ జార్లో వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని పౌడర్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచిగా ఉండే కరివేపాకు పొడి రెడీ. అందరూ ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇది. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.